అందరికీ నమస్తే అండి. నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలకే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఒక ట్వీట్ వేశారు. దాంతో పాటు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన వీడియో కూడా జోడించారు. ఒకసారి ఏం మాట్లాడారో చెప్తాను చూడండి.
వరకు పవన్ కళ్యాణ్ అంటే 3 పెళ్లిళ్ళు, 2 విడాకులు. అతని దృష్టిలో 4 పెళ్లిళ్ళు అంటాడు. మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు, జగనేమో నాకు తెలియదు. నాకు ఇదే విశ్వాసం జగన్ లేని నాలుగో పెళ్ళం అంటే నువ్వేరా.
అది ఈ మాటకే సగం సచ్చి ఉండాల నన్ను అడిగితే కనుక. మళ్ళీ సిగ్గు లేకుండా ఇగో సాంప్రదాయాన్ని సుప్పుని శుద్ధపూసని అన్నట్టు ఇలా ట్వీటు, సిగ్గు లజ్జ వదిలేసి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నీ పెళ్ళామని అంటున్నావు అంటే నీ స్థాయి ఏంటో అర్థమవుతుంది పవన్ కళ్యాణ్ అని చెప్పేసి అని ఒక ట్వీట్ వేశారు. మరి పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాల గురించి ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు ఏ మాటలు జగన్మోహన్ రెడ్డికి చెప్పొచ్చు కదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వేం బికారిగడివి కాదు, పకీరిగడివి కాదు, ముఖ్యమంత్రివి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నువ్వు పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాల గురించి మాట్లాడకూడదయ్యా. పరిపాలనా విధానాల గురించి మాట్లాడాలి, నీ పార్టీ సిద్ధాంతాల గురించి చెప్పుకోవాలి, లేదంటే ప్రతిపక్షాలు ఏవైనా తప్పుగా మాట్లాడితే వాటి గురించి మాట్లాడాలి తప్పితే వాళ్ళ వ్యక్తిగత జీవితాలను తీసుకొచ్చి మన చిన్నపిల్లల ముందు లేదంటే పెద్ద పెద్ద సభలు పెట్టేసుకొని సభల్లో వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడకూడదని చెప్పేసి ఆ రోజు చెప్తే అయిపోయేది కదా. జగన్మోహన్ రెడ్డి మొదటిసారి పెళ్ళిళ్ళు పెళ్ళాలు అని ప్రస్తావన తెచ్చినప్పుడే నీలో ఎవరైనా సరే చొరవ తీసుకుని ఒక్క ముక్క అని ఉంటే కనుక ఆ తర్వాత అనేక సందర్భాల్లో అన్నాడు. ఇవాళ ఈ మాట కాయాల్సి వచ్చేది కాదు కదా. ఎందుకు అర్థం మనం ఒక మాటతో సచ్చారు కదా. లేని నాలుగో పెళ్ళాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారయ్యా? జగన్మోహన్ రెడ్డి నా నాలుగో పెళ్ళాం రా అన్నాడు, అయిపోయింది అక్కడితోటి. అంటే మనం చేస్తే ఒప్పు, ఎదుటోడు చేస్తేనేమో తప్పు అనే ధోరణి మనకు పని చేయదు. వాళ్ళు వస్తారు అందరూ కూడా, మరి రోజా కానీ అంబటి రాంబాబు కానీ కొడాలి నాని కానీ, ముఖ్యమంత్రిని అలా అనొచ్చా అంటే ముఖ్యమంత్రి ఏదన్నా అనేచ్చా? ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తులు ఏ విధంగా మాట్లాడి ఎంత బాధ్యతగా ఉండాలని తెలియదా మీకు? ఏ రోజైనా కానీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి అసలు ఆ పదవికి గౌరవం తగ్గట్టుగా ఏదైనా ఏ రోజైనా మాట్లాడాడా? ఏ రోజైనా కానీ అన్ని చిల్లర మాటలే కదా, అన్ని చిల్లర మాటలు, అంత లోపల మాటలు. వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుకోవాలా, లేదంటే కనుక పెద్ద సభ పెట్టేసి ఆ జోగి రమేష్ గారు లాంటి వాళ్ళ చేత ఎవరి చేత పక్కనే ఉంటాడు, స్టేజీ మీదే ఉంటాడు, స్టేజీ మీదే కూర్చుంటాడు, ఏదో అదేదో విగ్రహం లాగా కూర్చుని వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, ఇది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి అక్కడ వాళ్ళు బూతులు తిట్టేస్తూ ఉంటారు, ఇక్కడ ముసిముసిలో నవ్వేస్తూ ఉంటాడు. ఎందుకు నవ్వుతాడు మాకు అర్థం కాదు. అంటే జోగి రమేష్ తిడుతున్నాడని చెప్పి నవ్వుతున్నాడా, లేదంటే మనం భలే తిట్టించేస్తున్నాడని చెప్పి నవ్వుతున్నాడో మాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు ఈ డైలాగ్ ఏదో మొదటిసారి పెళ్ళిళ్ళు పిల్లల ప్రస్తావన తెచ్చినప్పుడే వేసుంటే కనుక సిగ్గు వచ్చేది, నిజంగా సిగ్గు వచ్చేది. ఓ అమ్మ, మనం ఇంకొకసారి మాట మాట్లాడితే రెండోసారి ఇంకొక ఏమైనా పెద్ద మాట అన్నాడంటే చచ్చిపోవాలి నిజంగా మనం. ఇప్పుడు ఇంకా నయమే, నువ్వేనా నాలుగో పిల్లం అన్నాడు, ఇంకా అంతకుమించి అయినా పెద్ద మాట అన్నాడంటే గుండెలు చచ్చిపోతావేమో నువ్వైతే కనుక. ఇంకా పవన్ కళ్యాణ్ గారు కాబట్టి నువ్వైతే కుటుంబాల జోలికి వెళ్ళిపోతావు, పవన్ కళ్యాణ్ గారు కుటుంబాల జోలికి వెళ్ళా. నువ్వు ఒకడివే మాట్లాడుతున్నావు కాబట్టి నీ గురించే మాట్లాడాడు ఆయన. అదే ఇంకొకడైతే కనుక నిన్నండవు, లేని నాలుగో పెళ్ళం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అని చెప్పేసి అని నీ కుటుంబాలు ఎవరినో తీసుకొచ్చి కంటకట్టేద్దాడు అంతే. గిల్ల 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 కొట్టుకొని చచ్చిపోవాలి ఆ మాటకి. ఎక్కడైనా కానీ పెళ్ళిళ్ళు పెళ్ళాల ప్రస్తావన మానేసి పరిపాలనా విధానాల గురించి, మీ పార్టీ సిద్ధాంతాల గురించి, మన అధికారంలో ఉండి ప్రజలకు పీకి పొడిచింది ఏమన్నా ఉంటే దాని గురించి వివరించే ప్రయత్నం చేయండి. మనం సుతపూసల్లాగా ఇప్పుడు వచ్చే నీతులు ఏం చెప్పవసరం లేదు. ఏ రోజు మన మంత్రులు కానీ మన ముఖ్యమంత్రి కానీ ప్రజలు హర్షించే విధంగా ఏ రోజు మాట్లాడారని అసలు మనకి ఏ రోజు మాట్లాడారు? అన్ని బూతులే కదా, అంతా రోతే కదా. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు మంత్రులు చూసి సిగ్గు తెచ్చుకోండి, వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారో ప్రతిపక్ష నాయకులను ఉద్దేశించి ఇక్కడ ఏ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి అని. జగన్ రెడ్డి స్వభావం స్వయంగా రీసెంట్గా రాజీనామా చేసి పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఎమ్మెల్యేలు ఎంపీలే చెప్తున్నారు. మేము పార్టీలో కొనసాగాలన్నా, పార్టీ నుంచి మళ్ళీ మాకు టికెట్లు ఇవ్వాలన్నా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని స్వయంగా జగన్మోహన్ రెడ్డి బూతులు తిట్టమంటున్నాడు అయ్యా మమ్మల్ని. జగన్మోహన్ రెడ్డి బుద్ధి అలాంటిది, మేము ఆ స్థాయికి దిగజారిపోలేము, మేము తిట్టలేము అలాగా, అలాంటి రాజకీయాలు మాకు అవసరం లేదు, నీ పార్టీలో ఉండాల్సిన అవసరం నాకు లేనే లేదని చెప్పేసి వాళ్ళు రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు కదా, స్వయంగా వాళ్ళే చెప్తున్నారు కదా. ఇక్కడ తిట్టించేది మన ముఖ్యమంత్రే, తిట్టేది ముఖ్యమంత్రే. ఇక్కడ ముఖ్యమంత్రి లేని సిగ్గు లజ్జ లాంటి పదాలు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించేసి ఇలా ఉందా అని చెప్పి అడుగుతుంటే మాకు నవ్వు వస్తుంది. ముందు ఇదే మాటలు మనం జగన్మోహన్ రెడ్డిని అడిగి నాలుగు గడ్డెట్టుంటే ఆ రోజునే, మరి అలా మాట్లాడకూడదురా బాబు, మనం రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మనం రోడ్డు మీద బెచ్చబెత్తుకునే వాళ్ళం కాదు కదా. మనం మాట్లాడితే వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడుకుంటే వెళ్ళిపోతే నీ కుటుంబంలోనే నీ వ్యక్తిగత జీవితాల గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఇన్నాళ్ళు మాట్లాడలేదు, దానికి సంతోషించండి. ఇన్నాళ్ళు మాట్లాడలేదు, ఇన్నాళ్ళు మాట్లాడుంటే కనుక ఎప్పుడో సర్దురు ఆ డైలాగ్ కొట్టుంటే కనుక. ఇవాళ వచ్చింది వీళ్ళకి, నాకు నవ్వు వచ్చింది నిజంగా ట్వీట్ చూడగానే. వీళ్ళకి నిప్పు తగిలితే గౌరవం, విలువలు, విశ్వసనీయత, తొక్క తోటకూర అని మాట్లాడతారా. అదే ముఖ్యమంత్రి సభ పెట్టేసుకొని అమ్మఒడి కార్యక్రమానికో దేనికో వెళ్ళి ఆ సభ ముందు జగన్మోహన్ రెడ్డి ముందు వేలాది మంది స్కూల్ పిల్లల్ని పెట్టుకొని పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడిన వ్యక్తులు మీరు. ఎక్కడేం మాట్లాడాలో కూడా తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
వ్యక్తిగత దూషణ తప్పితే ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేసి చచ్చింది ఏమైనా ఉందా? తన కింద అనుచరుల చేతో లేదంటే స్వయంగా తానేనో చక్కగా బూతులు తిట్టేసుకోవడమే కదా, పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పి మాట్లాడడమే, లేదంటే లేని పదాలకి అర్థాలు కొత్త అర్థాలు కనబట్టి సవట్టేసుకొని నీట్గా వేలాది మంది చూస్తుండగా వక్రీకరించి అర్థాలు చెప్పేస్తూ ఉంటాడు. ఇంకా అంతకుమించి ఏముంది చేసింది చెప్పండి. కాబట్టి ఏంటంటే ఇంక ఇలాంటి మాటలు మానేయండి. ఇంకా ఆ లెక్క లెక్కేసుకుంటే రోజా గురించి ప్రస్తావన తేవాలా, ఆవిడ ఏం మాట్లాడిందో వినాలి ఒకసారి మనం. మాట్లాడితే నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా, నన్ను ఎవడన్నా రేప్ చేయగలరా, ఇలాంటి పదాలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా దోషంలో ఆ కొడాలి నాని లేదంటే ఆ జోగి రమేష్ అనే వ్యక్తి ఇంకా ఇలా చెప్పుకుంటా పోతే కోకోలు మొత్తం మనం చెప్పవసరం లేదు. ఇలాంటి వ్యక్తులందరినీ కూడా మనం పెంచి పోషిస్తూ వాళ్ళు శుద్ధపూస మాటలు మాట్లాడుతుంటే మేము దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా. ముందు వాళ్ళ నోరు అదుపులో పెట్టండి. తప్పితే ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏదైనా చేసి చచ్చింది ఏమైనా ఉందా? తన కింద అనుచరుల చేతో లేదంటే స్వయంగా తానేనో చక్కగా బూతులు తిట్టేసుకోవడమే కదా, పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పి మాట్లాడడమే, లేదంటే లేని పదాలకి అర్థాలు కొత్త అర్థాలు కనబట్టి సవట్టేసుకొని నీట్గా వేలాది మంది చూస్తుండగా వక్రీకరించి అర్థాలు చెప్పేస్తూ ఉంటాడు. ఇంకా అంతకుమించి ఏముంది చేసింది చెప్పండి. కాబట్టి ఏంటంటే ఇంక ఇలాంటి మాటలు మానేయండి. ఇంకా ఆ లెక్క లెక్కేసుకుంటే రోజా గురించి ప్రస్తావన తేవాలా, ఆవిడ ఏం మాట్లాడిందో వినాలి ఒకసారి మనం. మాట్లాడితే నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా, నన్ను ఎవడన్నా రేప్ చేయగలరా, ఇలాంటి పదాలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వ్యక్తిగతంగా దోషంలో ఆ కొడాలి నాని లేదంటే ఆ జోగి రమేష్ అనే వ్యక్తి ఇంకా ఇలా చెప్పుకుంటా పోతే కోకోలు మొత్తం మనం చెప్పవసరం లేదు. ఇలాంటి వ్యక్తులందరినీ కూడా మనం పెంచి పోషిస్తూ వాళ్ళు శుద్ధపూస మాటలు మాట్లాడుతుంటే మేము దేంతో నవ్వాలో మాకు అర్థం కావట్లా. ముందు వాళ్ళ నోరు అదుపులో పెట్టండి.